హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, డైలీ రొటీన్తో పాటు పిల్లలపై మనం శ్రద్ధ ఎలా తీసుకోవాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ విషయంలోనూ, వాళ్ళ ఆరోగ్యం విషయంలోనూ, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది, మరియు పిల్లల్ని మనం ఎలా గమనించుకుంటూ ఉండాలి అనే విషయాల్ని ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నాను. పిల్లల విషయంలో అయితే పేరెంట్స్ ఎక్కువ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకు అంటే పిల్లల ఆలోచనలు అనేవి మనం ఎప్పుడూ గమనించుకుంటూనే ఉండాలి. ఇప్పుడు పిల్లలు ఏంటంటే మనం పెరిగినట్టుగా అయితే పెరగట్లేదు, చాలా గారాబంగా అయితే పెంచుతున్నాము. ఇప్పుడు అయితే ఈ జనరేషన్కి మనం ఇప్పుడు ఇలా ఉన్నాము, పర్లేదు. కానీ ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఏ పనులు రావు. మనమైతే చిన్నప్పుడు అడపాదడపా ఏదో ఒక పనులు చేస్తూ ఫ్యామిలీకి హెల్ప్ఫుల్గానే ఉన్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే పేరెంట్స్ పిల్లలతో పని చేయించాలంటేనే అమ్మో నా పిల్లలు పని చేయాలా, ఇంట్లో పని చేయాలా, బయట పనులు చేయాలా అని చెప్పి ఆలోచించి పిల్లలకైతే ఏమీ నేర్పించడం లేదు. మనం చిన్నప్పుడు అడపాదడపా పనులు చేస్తేనే మనం ఇలా లైఫ్ని లీడ్ చేస్తున్నాం. చాలా కొంచెం స్లోగా ఆరోగ్యపరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ కొంచెం ఒక పర్లేదు అనిపించుకుంటున్నాము. కానీ ఇప్పుడు జనరేషన్, ఇప్పుడు పుట్టే పిల్లలు ఏంటంటే ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత మనం ఏమీ నేర్పించకపోతే వాళ్ళు ఎలా సర్వైవ్ అవుతారు? ప్రతి విషయంలో వాళ్ళు వేరే వాళ్ళ మీద ఖచ్చితంగా డిపెండ్ అవుతారు. కాబట్టి మన పిల్లలు అలా అవ్వకుండా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేట్టుగా, ఫ్యామిలీ విషయాలు అన్నీ వాళ్ళకి తెలిసేట్టుగా, అంటే ఫైనాన్షియల్ పరంగా కానీ ఫ్యామిలీలో ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఎలా సాల్వ్ చేసుకోవాలి, పేరెంట్స్తో ఎలా ఉండాలి, పెద్దలతో ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ మనం పిల్లలకి ఖచ్చితంగా నేర్పుతూ ఉండాలి. ఈ విషయాల గురించే నేను నాకు తెలిసినంతలో నాకు ఉన్న అరాకొర నాలెడ్జ్తోనే నేను ఈ విషయాలన్నీ నేను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఏంటంటే మనం పిల్లలకి ఖచ్చితంగా డివోషనల్గా మనం కొంచెం వాళ్ళని ఇంప్రూవ్ అయితే చేయాలి. అక్కడి నుంచే పాజిటివ్ వైబ్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది పిల్లల్లో కూడాను. మనం చిన్ని చిన్ని కథలు ఖచ్చితంగా పిల్లలకి చెప్తూ ఉండాలి పడుకునే టైంలో కానీ, మోరల్ స్టోరీసు, ఇలా రామాయణం, భాగవతం కథలు అనేవి ఖచ్చితంగా పిల్లలకి చెప్తూ ఉండాలి. అప్పుడు పడుకునే టైంలో పిల్లలకి చెప్పిందే వాళ్ళకి గుర్తుంటుందన్నమాట. మైండ్ వాటిని ఖచ్చితంగా అందుకుంటుంది. అప్పుడు వాళ్ళు వాళ్ళు స్టార్ట్ చేసే డేని పాజిటివ్ వైపుతోనే స్టార్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలకి మనం స్టోరీస్ అనేవి చెప్తూ ఉండాలి. ఇంకా ఏంటంటే ప్రతిరోజు వాళ్ళు చేసే పనులు వాళ్ళే చేసుకునేట్టుగా మనం ఫోర్ ఇయర్స్ నుంచే వాళ్ళకి అలవాటు చేస్తూ ఉండాలి. దానిలో మనం బాగా పిల్లల్ని ట్రైన్ చేస్తూ ఉండాలి. ఇంకా సెలవు రోజుల్లో వస్తే మాత్రం చిన్న చిన్న పనులు అనేవి మనం పిల్లలకి చెప్తూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు తిన్న ప్లేటు వాళ్ళే ఇప్పుడు తీయలేకపోతే ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత పిల్లలు ఖచ్చితంగా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతూనే ఉంటారు. అది ఏ పనిలో అయినా వాళ్ళు అలానే చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ పనులని వాళ్ళకి మనం ఖచ్చితంగా ట్రైన్ చేస్తూ ఉండాలి. మనం మార్కెట్కి వెళ్తే మార్కెట్కి కూరగాయలు తీసుకునేటప్పుడు మనం ఎదుటి వాళ్ళతో మనం ఎలా మాట్లాడాలి, ఎలా తీసుకోవాలి అని చెప్పి అలాంటివి ఏదన్నా షాపింగ్కి వెళ్ళినప్పుడు కానీ మనకి అవసరమైనంత వరకే మనం తీసుకోవాలి. మన దగ్గర ఉన్న ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి మాత్రమే మనం పర్చేస్ చేయాలి అనే వివరాలు కూడా మనం ఖచ్చితంగా పిల్లలకి నేర్పుతూ ఉండాలి. రోజుకి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మనం తెలుగు, ఇంగ్లీషు రాయడం అనేది వాళ్ళకి ఖచ్చితంగా నేర్పిస్తూ ఉండాలి. ఈ రోజుల్లో పిల్లలు ఏంటంటే ఎక్కువగా ఇంగ్లీషే వాడుతున్నారు కాబట్టి బయట కూడాను వాళ్ళకి అది తప్పదు. ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే మనకంతా ఉంది కాబట్టి వాళ్ళు ఇంగ్లీష్ని ఖచ్చితంగా ఫాలో అవుతూనే ఉంటారు. కానీ మన మాతృభాష తెలుగు కాబట్టి మనం పిల్లలకి తెలుగు ఖచ్చితంగా నేర్పించాలి. ఆ లాంగ్వేజ్లో మంచి పట్టు మన పిల్లలు సాధించేట్టుగా ఉండాలి. అప్పుడు మాత్రమే నెక్స్ట్ జనరేషన్కి మన తెలుగు అనేది కూడా వెళ్తుంది. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లల్ని ఒకేసారి ఇంకా బుక్స్ తీ, హోంవర్క్ చెయ్యి అని అనకుండా అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా ఆడుకోనివ్వాలి పిల్లల్ని. ఎందుకు అంటే వాళ్ళు చదువు అంటే చిరాకు పడకూడదు. కాబట్టి మనం ఖచ్చితంగా గ్యాప్ ఇవ్వాలి పిల్లలకి. కొంచెం స్ట్రెస్ ఫీ ఫీల్ అవుతూ ఉంటారు కదా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, కొంచెం అలసిపోతూ ఉంటారు. ఆ టైంలో ఏదన్నా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదైనా తినిపించి తరువాత పిల్లల్ని ఆడుకోవడానికి వదిలేయాలి. వెంటనే బుక్స్ పట్టుకో అని చెప్పి అనకూడదు. ఇంకా సెల్ ఫోన్ నుంచి కూడా ఖచ్చితంగా దూరంగా ఉంచాలి. ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేస్తారు పిల్లలు, మ్యాక్సిమం చాలామంది ఓపెన్ చేస్తూ ఉంటారు. కానీ యూట్యూబ్లో మనం పిల్లలకి ఏ డ్రాయింగ్ యాక్టివిటీస్ కానీ ఇంకేదైనా యాక్టివిటీస్ కానీ మాత్రమే మనం పిల్లలకి చూపిస్తూ ఉండాలి. వాటి వైపే పిల్లల దృష్టి ఎప్పుడూ ఉంటూ ఉండాలి. ఆ రకంగా పిల్లల విషయంలో మనం కేర్ తీసుకుంటూ ఉండాలి. ఏదైనా ప్రాబ్లం వస్తే పిల్లలు దాన్ని ఫేస్ చేసేట్టుగా మనం పెంచాలి. ప్రతి దాన్ని చూసి వాళ్ళు భయపడిపోకుండా ఏదన్నా వస్తే ముందు ధైర్యంగా మాట్లాడమని చెప్పాలి. అది ఏ లాంగ్వేజ్ అయినా సరే, వాళ్ళు మాట్లాడేది తప్పైనా ఒప్పైనా సరే ముందు మాట్లాడడం అనేది ధైర్యంగా మాట్లాడాలి.
చదువు విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, ఇంకేదైనా విషయంలో కానీ మన ఇష్టాలనైతే పిల్లల మీద ఎప్పుడూ రుద్దకూడదు. అలా రుద్దితే వాళ్ళు ఖచ్చితంగా బ్యాక్ స్టెప్ వేస్తారు. ఎందుకంటే ఇది నాకు ఇష్టము, ఇది నువ్వు ఖచ్చితంగా చెయ్యి, నువ్వు కలెక్టర్ అవ్వాలని ఉంది, డాక్టర్ అవ్వాలని ఉంది, ఇంజనీర్ అవ్వాలని ఉంది అని చెప్పి అంటే వాళ్ళు ప్రెషర్గా ఫీల్ అయ్యే చదువుతారనమాట. ఖచ్చితంగా వాళ్ళు ఇష్టంగా చదవరు. మనం అనుకున్నది వాళ్ళు అవుతారు, కానీ వాళ్ళకు వాళ్ళైతే సాటిస్ఫై అవ్వరు లైఫ్లో. అది వాళ్ళకి ఎప్పుడూ గుర్తుండిపోతుంది. మన ఫ్యామిలీలో ఏదైనా ఇష్యూస్ ఉన్నా, మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైనా బాగోలేకపోయినా సరే ఆ విషయాల్ని కొంత వయసు వచ్చే వరకు పిల్లలకి ఎప్పుడూ తెలియనివ్వకూడదు. కొంత వయసు వచ్చే వరకు మాత్రం పిల్లల విషయంలో మనం జాగ్రత్తగానే ఉండాలి. అది టెన్ ఇయర్స్ బిలో. ఎందుకు అంటే పిల్లలు ఫైవ్ ఇయర్స్ వరకు మ్యాక్సిమం మనం చెప్పిన మాట విన్నట్టుగానే ఉంటారు కానీ వినరు. కాబట్టి మనం సామ దాన భేద దండోపాయాలని చెప్పి ఖచ్చితంగా వాటిని ప్రయోగించాలి. అన్నీ ట్రై చేసి ఏది అవ్వకపోతే చివరికి కొట్టకైతే తప్పదు. అప్పుడైనా సరే కొంతమంది పిల్లలు మాట వినరు. మనం ఏదైనా విషయానికి కోప్పడి వాళ్ళని కొట్టినా సరే ఆ దెబ్బ బాధ్యతగా ఉండాలి, కానీ మనం కోపంగా ఊగిపోయి కొట్టినట్టుగా ఉండకూడదు. బాధ్యతగా ఉన్నది వాళ్ళు ఖచ్చితంగా మర్చిపోతారు. మనం కోపంతో కొట్టిన దెబ్బని వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి పిల్లల విషయంలో కొట్టేటప్పుడు కూడా మనం ఒకటికి పదిసార్లు ఆలోచించే ఏ పనైనా చేయాలి. ఇంకా పిల్లల విషయంలో మనం చేయకూడని మెయిన్ థింగ్ ఏంటంటే పక్క పిల్లలతో పోల్చడం. ఆ పని ఎప్పుడూ చేయకూడదు. ఎంత చదువు రాని వాడికైనా సరే ఏదో ఒక టాలెంట్ ఖచ్చితంగా ఉంటుంది. అందరూ చదువులోనే ముందుండాలని లేదు. ఒక్కొక్కళ్ళు సాంగ్స్ పాడడంలో ఉంటారు, డ్యాన్స్లో ఉంటారు, పెయింటింగ్లో ఉంటారు. ప్రతి విషయంలో ఏదో ఒక విషయంలో ఏదో ఒక టాలెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం పిల్లల్ని ఎప్పుడూ గమనిస్తూనే ఉండాలి. వాళ్ళు దేనికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతున్నారనే విషయాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. ఆ ఇంట్రెస్ట్ని బట్టి మాత్రమే మనం ముందుకెళ్ళాలి. కానీ వాళ్ళకి మనం తెలియజేయాల్సింది ఏంటంటే వేరే ఇంట్రెస్ట్లతో పాటుగా చదువు కూడా కంపల్సరీ అన్న విషయం వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా వాళ్ళు ఇష్టపడే విషయాల్ని మనం ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. దానితో పాటు చదువు కూడా ఇంపార్టెంట్ అన్న విషయము వాళ్ళకి మనం ఎప్పుడూ తెలియజెప్తూ ఉండాలి. ఎగ్జాంపుల్గా ఏంటంటే మా పాపకి డ్యాన్స్ అంటే బాగా ఇష్టం. అందుకని మేము తనని ఈవినింగ్ డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేశాము. పూర్తిగా దృష్టి డ్యాన్స్ మీదే పెట్టకుండా చదువు మీద కూడా పెట్టాలి అని చెప్పి మేము తనకి ఖచ్చితంగా చెప్పాము.
వాళ్ళ ఇష్టాలను కూడా మనం గౌరవిస్తూ ఉంటే మనం చెప్పిన పనులు కూడా వాళ్ళు ఈజీగా ఓకే అనేస్తారు అన్నింటికి. ఈ పోటీ ప్రపంచంలో పిల్లలు ఏం చేయాలన్నా కొంచెం భయపడుతూ ఉంటారు. కానీ పిల్లలకి మనం ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాలి. నువ్వు ఖచ్చితంగా చేయగలవు, I can అని చెప్పి ముందుకు వెళ్ళాలి అని చెప్పి మనం పిల్లలకి ఎప్పుడూ చెప్తూ ఉండాలి. ఏదైనా పోటీలో నువ్వు గెలిచినా గెలవకపోయినా సరే ముందు నువ్వు ఆ పోటీలో పార్టిసిపేట్ చేయాలి అని మనం పిల్లలకి ఎప్పుడూ చెప్తూ ఉండాలి. ఒక చేపకు ఎగిరే పక్షులను చూపి నువ్వు పనికిరావు, నువ్వు ఎగరలేవు అనడం ఎంత తప్పో, విభిన్న మనస్తత్వాలు, ఫ్యామిలీ రిలేషన్స్ అవన్నీ ఉండి పిల్లలని ఒకే రకంగా నువ్వు కూడా అదే చేయాలి అని చెప్పడం కూడా అంతే తప్పు. ఎందుకంటే ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. నీ ఫ్రెండ్కి ఎక్కువ మార్కులు వచ్చాయి, నీకు రాలేదు అని చెప్పి పిల్లల్ని పక్కన వాళ్ళతో పోల్చడం అనేది సరైన పని కాదు. అప్పుడు వాళ్ళు చాలా చిన్నబుచ్చుకుంటారు, చాలా ఇదిగా ఫీల్ అవుతారు. మన పిల్లల పెంపకం అనేది ఒత్తిడి లేకుండా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, హాయిగా వాళ్ళ లైఫ్ ఒక డే అనేది పిల్లలది మార్నింగ్ నుంచి నైట్ దాకా చాలా ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు వాళ్ళు ఆ వాతావరణంలో పెరిగిన పిల్లలు ఖచ్చితంగా ప్రతి విషయంలో ముందుకు వెళ్తూ ఉంటారు. పిల్లల విషయంలో నాకు తెలిసినంత వరకు నేను ఈ టిప్స్ అయితే చెప్పాను. ఇంకా ఇప్పుడైతే మనం డైలీ రొటీన్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఈరోజు మార్నింగ్ కూడా ధనుర్మాసం కాబట్టి గీతల ముగ్గులైతే వేశాను. నాకు ముగ్గుల్లో ఉన్న అరకొర నాలెడ్జ్ని ఈ నెల రోజులు మీకు చూపిస్తూ ఉంటానన్నమాట, మీరు కూడా చూడక తప్పదు. ఇంకా ముగ్గు వేసిన తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా కిచెన్లోకి వెళ్ళి ఇంకా మార్నింగ్ పప్పుచారు కోసం అయితే పప్పు నానబెట్టేశాను. ఇంకా మార్నింగే వంట అంతా అవగొట్టేశాను అనమాట. అప్పటి వరకు అయితే పిల్లలైతే లేవలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఉప్మా అయితే రెడీ చేశాను. ఒకవైపు పప్పుచారు పెట్టేశాను, ఒకవైపు ఉప్మా కూడా పెట్టేశాను. ఇంకా ఈ గ్యాప్లో అయితే ఇంకా వంట చేస్తూ ఉంటే మధ్యలోనే ఇంకా సిద్ధు కూడా లేచాడు. ఏంటో మార్నింగ్ సెవెన్ లోపే లేచారనమాట. సెవెన్ దాటిన తర్వాత లేస్తూ ఉంటారనమాట రోజు. కానీ ఈరోజు ముందే లేచారు. ఇంకా లేచి ఇంకా తిరుగుతూ ఉన్నారు నా చుట్టూ ఇద్దరు. వీళ్ళు ముందు లేస్తే ఏంటంటే ఇంకా ఒక అరగంట పాటు అలా తిరుగుతూ ఉంటారు. ఇంకా ముందు లేచినప్పుడల్లా ఇంకా వాళ్ళిద్దరిని అలా కిచెన్లో కూర్చోబెట్టేస్తాను. సిద్ధు అయితే ఇంకా నా దగ్గరే ఉండిపోతాడు. శ్రిత అయితే తిరుగుతూ ఇంకా ఆడుతూ ఉంటుందన్నమాట. తన పనులు తను చేస్తూ ఉంటుంది. ఇంకా నా కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా సిద్ధుకైతే బ్రష్ చేయించేశాను. ఇంకా ఇక్కడైతే నేను పప్పుచారు కోసం పోపు అయితే పెట్టేస్తున్నాను.
శ్రీతాకైతే ఇంకా నిన్నైతే ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇచ్చారు. ఒక క్లాక్ తయారు చేయమని చెప్పారంట చార్ట్ మీద. ఇంకా అదైతే అది తయారు చేసింది. ఇందాక మీరు చూసారు కదా, ఇంకా కుస్తీ పడింది అనమాట ఒక వన్ అవర్ పాటు. ఇంకా దానికి నేను కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇంకా హెల్ప్ చేస్తే ఇంకా అది మొత్తానికి అదైతే తయారు చేసేసింది. ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు అంటే చాలామంది పేరెంట్స్ అయితే భయపడిపోతూ ఉంటారు, అమ్మో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు, పిల్లలకి ఇస్తున్నారో అర్థం కాదు, మనకిస్తున్నారో అర్థం కాదు అని. ఏదైనా సరే అది మన పిల్లల కోసమే చేస్తూ ఉంటారు. పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో టీచర్స్కి ఎంత బాధ్యత ఉంటుందో పేరెంట్స్కి అంతకన్నా ఎక్కువ బాధ్యత ఉంటుంది ఖచ్చితంగా. అలా ఇస్తున్నారు అని చెప్పి మనం భయపడకుండా ఆ విషయంలో పిల్లలు వచ్చి చెప్పగానే అవునా అయితే ఖచ్చితంగా మనం ఇది చెయ్యాలి అని చెప్పి మనం పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అప్పుడే ప్రతి విషయంలో అంటే ఎడ్యుకేషన్ విషయంలో పిల్లలు ప్రతిదానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే నేను శ్రీతాని స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను. సిద్ధు అయితే ఆల్రెడీ రెడీ అయిపోయాడు, ఇంకా శ్రీతాని రెడీ చేయాలన్నమాట. ఇంకా వీళ్ళకైతే స్నాక్స్ పెట్టేసి ఇంకా పిల్లల్ని అయితే నేను స్కూల్కి పంపించేశాను. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా క్యాప్సికమ్ అయితే కట్ చేశాను. ఇంకా క్యాప్సికమ్ కర్రీ కూడా చేసేసాను. ఇంకా ఇంకా చేసేసిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసాను ఆఫ్టర్నూను. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.